VEMULAWADA రాజన్నను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్న అనంతరం రాజన్న ఆలయ పార్కింగ్ స్థలంలో నిద్రిస్తుండగా మద్యం మత్తులో ఉన్న డ్రైవర్ కారును ఒక్కసారిగా మీదికి వెళ్లడంతో ముగ్గురు భక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం నల్లగుట్ట తండ గ్రామానికి చెందిన కమిలి, అనిత, రవి అనే భక్తులు ఆదివారం రాజన్న దర్శించుకునేందుకు వేములవాడ చేరుకున్నారు. దాదాపుగా ముప్పై మంది బంధువులతో వచ్చిన వీరు సోమవారం స్వామివారిని దర్శించుకున్న అనంతరం రాత్రి సమయంలో శివార్చన వేదిక సమీపంలోని రాజన్న ఆలయ అధికారులు వేసిన చలవ పందిళ్ల వద్ద సేద తీరారు. అయితే నిద్రిస్తున్న సమయంలో సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో కారు ఒక్కసారిగా నిద్రిస్తున్న ఈ భక్తుల మీదకి వెళ్లడంతో వీరికి తీవ్ర గాయాలయ్యాయి. అనితకు తొంటి, మోకాలు ప్రాంతంలో ఎముకలు విరిగాయి. ఇక కమిలికి నడుము ప్రాంతంలో తీవ్ర గాయమైంది. రవి తలకు తీవ్ర గాయం కాగా రెండు చెవుల నుంచి రక్తం బయటకు వచ్చినట్లు బంధువులు తెలిపారు. సంఘటన జరిగిన సమాచారాన్ని అందుకున్న నైట్ పెట్రోలింగ్ డ్యూటీలో ఉన్న ఎస్ఐ మారుతి పార్కింగ్ స్థలం వద్దకు చేరుకుని హుటాహుటిన వన్ నాట్ ఎయిట్ వాహనంలో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిది మహబూబాబాద్ జిల్లా కావడంతో వరంగల్లోని ఆసుపత్రికి బంధువులు తరలించి చికిత్స అందిస్తున్నట్లుగా తెలిసింది. ఇక ప్రమాదానికి కారణమైన డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లుగా పట్టణ సీఐ వీరప్రసాద్ తెలిపారు.